అనుకుంటున్నారమ్మా?
అంటే తన ఎమోషన్ అండి అది.
వెనక్కి వెనక్కి రండి.
ఏడ్చింది ఓకే. కాకపోతే నేనేమంటానంటే ఆహ్, గేమ్ ఆడే వాళ్ళని చేయాలని చెప్పేసి ఒక ఇదితో చేస్తున్నారన్నమాట
బ్రో కొంచెం ఫోన్ వెనక్కి. మైక్ అక్కడ పెట్టావు కదా.
మైక్ లేదు నాది.
కెప్టెన్స్ కెప్టెన్సీ అనేది. కాబట్టి దివ్య ఏంటంటే ఆహ్, ఎమ్మెల్యే గారిని తీయడం చాలా పాపం ఛీ! తనుజని తీయడం చాలా పాపం అంటున్నారు. ఆహ్, తను ఏడవడం అన్నీ కూడా జాలి అట్లా వెళ్ళిపోతుందన్నమాట. కానీ నేనేమంటానంటే అక్కడ ఎమ్మెల్యే గారిని తీస్తే ఆ రీతుకి వస్తే ఓకే పర్లేదు దివ్యాకి. కాకపోతే ఆహ్, తనుజని తీయకపోతే ఆహ్, ఇమ్మాన్యుయేల్ గారు రీతు ఉంటే ఓకే. ఓకేనా? కాకపోతే ఇక్కడ ఇమ్మాన్యుయేల్ గారు రీతు గారు ఉంటే సారీ తనుజ గారు రీతు గారు ఉంటే ఖచ్చితంగా తనుజ గారికి సపోర్ట్ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి తనుజని తీసేసారనమాట. అర్థమైందా? ఇది మెయిన్ మ్యాటర్. సో ఇక్కడ దివ్య తీయడంలో నాకు తప్పు అనిపించలేదు. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు లాస్ట్లో ఎమ్మెల్యే గారు రీతు గారికి పడింది, గేమ్ పెట్టారు, గేమ్ ప్రకారమే వెళ్ళింది తప్ప ఆడియన్స్ పోల్ ఇంకోటి కాదు కదా.
అంటే తనుజ ఏమంటుందంటే పర్సనల్‌గా తీసుకొని నన్ను బయటికి పంపించింది.
సో దాంట్లో అబద్ధం ఏం లేదు. ఆబ్వియస్లీ నా దగ్గర చిన్న వీడియో ఉంది, నా ఫోన్ ఎక్కడుందో మీకు చూపించాలంటే చూపిస్తాను.
ఆ!
బిగ్ బాస్లో అదే బిగ్ బాస్లో అదే తనుజ గారు ఆ, మన దివ్య అని చెప్పేసి ఇంకొకరు ఇద్దరు సేమ్ ఇట్లానే గేమ్ గురించి ఆడుతున్నప్పుడు నేను తీయను అని చెప్పింది. ఎవరు? తనుజ వచ్చి దివ్యని నేను తీయను అని చెప్పింది. ఫైనల్గా ఎండింగ్లో వచ్చినప్పుడు మాత్రం తీసేసింది దివ్యని. అదే నాకు మాట ఇచ్చావు కదా తీయనని చెప్పి, మరి ఎందుకు తీసావు అంటే, అంటే అలా కాదురా అది ఇది అని చెప్పి కారణాలు చెప్పింది. మరి ఈ రోజు అదే దివ్య తనుజ తీసినప్పుడు మాత్రం పర్సనల్ రీజన్ అంటే ఎంతవరకు కరెక్ట్? అర్థమవుతుందా? టిట్ ఫర్ టాట్ ఇచ్చారు అంతే. ఇంకా వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు, దానికి ఎవడేం చేయలేరు. ఓకేనా? సో ఆ నెక్స్ట్ వన్, నన్ను ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర చెప్పావు కదా తీయనని చెప్పి అనింది. తను క్లారిటీగా చెప్పిందండి, తనుజ నువ్వు రీతు ఉంటే మాత్రమే నేను నీకు సపోర్ట్ చేస్తాననింది. సో అక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేసింది. సో తను ఎక్కడ అబద్ధం చెప్పలేదు, అర్థమైంది. కాకపోతే కళ్యాణ్ గారికి మాట ఇచ్చావు కదా అని చెప్పి కళ్యాణ్ గారి విషయంలో కొంచెం ఇబ్బంది పడింది. కానీ ఆ విషయం కూడా చెప్తాను. ఇప్పుడు అదే అదే కళ్యాణ్ గారు ఆ రోజు ఎమ్మెల్యే గారికి మాట ఇచ్చి సంజన గారు చేశారు. మరి ఆ రోజు పడిన ఎన్నిపోటు ఈ రోజు మీకు పడింది, దానిలో తప్పే ఉంది. సో అలా జరుగుతుంది మొత్తానికి.
మరి కళ్యాణ్ ఎందుకు తనుజ కోసం అంత పోరాడుతున్నాడు అనుకో?
ఫ్రెండ్ కదండి, స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళిద్దరికి మంచి బాండింగ్ ఉంది, ఫ్రెండ్షిప్ కదండి, తప్పలేదు కదా. ఇప్పుడు ఇమ్మాన్యుయేల్ గారి కోసం సంజన గారు ఒక మాట అన్నారు, అవును ఎంతకైనా ఎవరున్నా సరే మా కొడుకుంటే అక్కడ ఖచ్చితంగా తనకి సపోర్ట్ చేస్తానని. సో చేస్తారు. మరి అలానే తిను కూడా కళ్యాణ్ తన కోసమే చేస్తాడు. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే అండి, ఒకటి అయ్యన కెప్టెన్ అయితే అంత బాగోదు కదా.
మరి.
ఇప్పుడు ఏ సీజన్లో కూడా మనకి అయిన కెప్టెన్ ఎక్కడ అయినట్టు ఏం లేదండి, అర్థమవుతుందా? ఆల్మోస్ట్ కొత్త వాళ్ళకి ఇస్తారు. కెప్టెన్సీ అనేది దేనికి పెడతారు అంటే ఇల్లుని ఎవరు రూలింగ్, వీళ్ళ రూలింగ్ ఎలా ఉంటుంది అనే దానికోసం పెడతారు. అయిన వాళ్ళే అయితే దాంట్లో కొత్తగా ఏముంటుంది ఇంకా హౌస్లో. సో అది కొంచెం.